అన్ని జిల్లాలో ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 8,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాంట్లో కొంతమందికి ఎక్స్గ్రేషియా వచ్చింది ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకి, కొంతమందికి రైతు బీమా కింద 5 లక్షల సహాయం అయింది. కానీ చాలా కుటుంబాలు ఆత్మహత్య జరిగినా సరే ఎటువంటి సహాయం అందక ఇబ్బంది పడుతున్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది కౌలుకు చేస్తున్న వాళ్ళు అని మనం ఆ కుటుంబాలతో మాట్లాడినప్పుడు మనకు అర్థమైన విషయం. అందుకని మొదట ఈ సమావేశం ఒక పని చేయాలి మనం. ప్రభుత్వ పాలసీల వల్ల, ప్రభుత్వ తప్పుడు విధానాల వల్ల, గత ప్రభుత్వం కౌలు రైతుల్ని గుర్తించకపోవడం వల్ల, వాళ్ళకి ఎటువంటి సహాయం చేయకపోవడం వల్ల చనిపోయినటువంటి ఆ రైతులందరికీ కూడా మనం నివాళి అర్పించాలి. మనం వాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలి, వాళ్ళకి మనం మౌనం పాటించాలి. ఎందుకంటే అన్నం పెట్టేటువంటి రైతు ఆత్మహత్య చేసుకోవడం అంటే ఒక సమాజం చాలా వెనుకబడినటువంటి సమాజంగా మనం చెప్పుకోవాలి. కాబట్టి వాళ్ళు ఏదో గాలిలో కలిసిపోయినరు, భూమిలో కలిసిపోయినరు, ఒక గుర్తింపు లేని మరణానికి గురి అయిపోయినరు, అసలు వాళ్ళ ఉనికినే గుర్తించలేదు ఆ ప్రభుత్వం అని చెప్పడానికైనా వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ గుర్తుంచుకుంటూ మనం ఒక నిమిషం మౌనం పాటిద్దాం. అందరూ లేచి నిలబడాలి. అందరికీ
జోహార్ జోహార్.
వ్యవసాయం గిట్టుబాటు కాక అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్న రైతులందరికీ
జోహార్ జోహార్.
వ్యవసాయం గిట్టుబాటు కాక ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాల అందరికీ
జోహార్ జోహార్.
ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతు కుటుంబాలను ప్రభుత్వం వెంటనే
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ప్రభుత్వం వెంటనే
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
మనుషుల్ని సరిగ్గా పట్టించుకొని హక్కులను గుర్తించనటువంటి ప్రభుత్వాన్ని అయితే గద్దదించినాం. మేము మీ తరపున ఉంటాము, మిమ్మల్ని గుర్తిస్తాము, మీకు హక్కులు కల్పిస్తాము, మీకు సహాయం చేస్తాము అన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. మీరు గమనిస్తే హైదరాబాద్లో ఉండేటువంటి నగరాల్లో ఉండే సీట్లన్నీ బీఆర్ఎస్కి వచ్చినాయి, గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి సీట్లన్నీ కాంగ్రెస్కి వచ్చినాయి. అంటే రైతులు మార్పును కోరుకున్నారు. ఎటువంటి మార్పును కోరుకున్నారు? ప్రధానంగా రైతు కుటుంబాలు ఆత్మహత్య చేసుకోకూడదు, రైతు కుటుంబాలు అప్పుల్లో నుంచి బయటపడాలి, రైతు కుటుంబాలకి ప్రభుత్వం అన్ని రకాల సహాయం చేయాలి.
వ్యవసాయం ఎవరు చేస్తే వాళ్ళని రైతులుగా గుర్తించాలి. కౌలు రైతుల్ని నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టేయడం సరికాదు. వ్యవసాయ కూలీల ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి, వాళ్ళని కూడా పట్టించుకోవాలి, వాళ్ళకు కూడా సహాయం అందాలి. ఇవన్నీ గ్రామీణ ప్రజలు కోరుకున్న విషయాలు. అట్లా చేస్తాము అని చెప్పినటువంటి ప్రభుత్వాన్ని నమ్మి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. రైతు స్వరాజ్య వేదిక గత 10 ఏళ్లుగా ఒకే మాట చెప్తున్నది ఏమిటంటే, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలి. వాళ్ళు ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేశారో దాన్ని తప్పకుండా నెరవేర్చాలి. మీరు మాట ఇచ్చి తప్పకూడదు. ఇది ఒకటి ఖచ్చితంగా చెప్తూ వస్తున్నది ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా. రెండో మాట ఏం చెప్తున్నదంటే, నిజంగా గత ప్రభుత్వానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కౌలు రైతులను రైతు భరోసా సహాయంతో ఆదుకుంటాం, ఎకరానికి 15,000 ఇచ్చి మీరు రాశారు. వరంగల్ డిక్లరేషన్ అనేటువంటిది మీరు విడుదల చేశారు. 2022 మేలోనే విడుదల చేశారు, 2 ఏళ్ల క్రితం. ఎన్వి గారు రండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతు విభాగం నాయకులు ఎన్ వెంకటేశ్వర్లు గారు తన్ని ఆహ్వానిస్తారు. మా అందరికీ ఉంటానని ఆయన వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఆయన స్వాగతం పలుకుతున్నాను. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వరంగల్ డిక్లరేషన్లో 2022 మేలోనే రైతుల విషయాలలో హామీలు ఇస్తూ రైతు భరోసా పెంచేటువంటి విషయము, అట్లాగే కౌలు రైతులను గుర్తించేటి వాళ్ళకి సహాయం చేసేటువంటి విషయం కూడా రాశారు. మనకు అప్పుడే సంతోషమైంది. ఒక కొత్త పార్టీ, జాతీయ పార్టీ బీఆర్ఎస్కి భిన్నంగా కౌలు రైతుల గురించి మాట్లాడడం అనేటువంటిది ఒక భరోసా ఇచ్చేటువంటి విషయం అని చెప్పి మనం చెప్పాం. ఇంకొకసారి ఎన్నికల ముందు సరిగ్గా మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు దాంట్లో కూడా అదే విషయాన్ని రాశారు. వరంగల్ డిక్లరేషన్ని అమలు చేస్తాం మేము, రైతులకు సంబంధించినటువంటి విషయాల్లో మేము తప్పకుండా మా హామీలను నెరవేరుస్తామనేటువంటిది ఎన్నికల మేనిఫెస్టోలో రాశారు. మూడవది ఇంకొక ముఖ్యమైనటువంటి సందర్భం, అప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు 2023 సెప్టెంబర్లో కౌలు రైతులకి ఒక బహిరంగ లేఖ రాశారు.
దాంట్లో చాలా వివరంగా అది మనం చదివి వినిపిస్తాం ఈ హాల్లో. ఆ కౌలు రైతుల బహిరంగ లేఖలో ఆయన చాలా స్పష్టంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా కౌలు రైతులను పట్టించుకోలేదో, దానివల్ల ఎంత నష్టపోతున్నారో కౌలు రైతులు అనే విషయాన్ని స్పష్టంగా పేర్కొని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2011 చట్టం ప్రకారం కౌలు రైతులను గుర్తిస్తామని, వాళ్ళకు కూడా సహాయం చేస్తామని అనేటువంటి విషయాల్ని ఆయన హామీ ఇచ్చారు. అదొక రకంగా భరోసా మనకి అనిపించింది. అందుకని ఈ విషయాలన్నీ చూసిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ఆ వాగ్దానాన్ని మేము మర్చిపోలేదు అని చెప్పి మనం మంత్రి గారిని కలిసినప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పారు. మనం ఆయనకు మెమోరాండం ఇచ్చాం. ఆయన ఇతర రైతు సంఘాలన్నిటితో కూడా చర్చించారు, ఎట్లా చేస్తే బాగుంటది, రైతు భరోసా పథకాన్ని ఎట్లా అమలు చేస్తే బాగుంటది అనేది ఆయన చర్చించారు. ఆల్రెడీ మా అందరి అభిప్రాయాలు చెప్పాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక అడుగు ముందుకేసి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి రైతులందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నది. సహకార సంఘాలు ఉన్నాయి, పిఎస్సిసిఎస్ ప్యాక్స్ అని, అక్కడ మీటింగులు పెట్టి రైతుల జనరల్ బాడీలు చెప్పి విషయాలు చర్చించి తీర్మానాలు చేస్తున్నారు. ఒక మంచి ప్రయత్నమే రైతుల అభిప్రాయాలు తీసుకోవడం. అయితే విషాదం ఏమిటంటే అక్కడ ఎక్కువ మంది భూమి యజమానులు సభ్యులుగా వెళ్తున్నారు జనరల్ బాడీకి, కౌలు రైతులు ఎక్కువ వెళ్ళట్లేదు. కాబట్టి కౌలు రైతుల గురించి ఎక్కువ చర్చ రావట్లేదు ఆ సమావేశాల్లో. అది కూడా మనం గమనించాం. మూడవది, రాష్ట్రమంతా రైతు వేదికలు కట్టారు, 5 గ్రామాల మధ్యలో ఒకటి. ఆ రైతు వేదికల్లో ఇప్పుడు కంప్యూటర్ పెట్టి, టీవీ పెట్టి రాష్ట్ర స్థాయిలో కూడా మంత్రులందరూ కూర్చొని ఒకరోజు రైతు నేస్తం కార్యక్రమం ద్వారా దీని మీదనే అభిప్రాయాలు కూడా అడిగారు. అప్పుడు కూడా చాలా మంది అభిప్రాయాలు చెప్పారు. వేరు వేరు రైతు సంఘాలు వాళ్ళ సొంత లెటర్ ప్యాడ్ మీద వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఇప్పటికే ప్రభుత్వానికి లేఖలు కూడా ఇచ్చినాయి. అయితే రాష్ట్ర మంత్రివర్గం ఒక నిర్ణయం ఏం చేసిందంటే, ఒక నలుగురు మంత్రులతో ఒక సబ్ కమిటీ వేశారు. దాంట్లో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా ఉన్నారు. ఈ నలుగురికి ఇచ్చినటువంటి బాధ్యత ఏమిటంటే, రైతు భరోసా ఎట్లా చెల్లించాలి, ఎవరికి చెల్లించాలి. అన్వేష్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు ఆయన.
మనందరికీ స్నేహితులు, ఎప్పుడూ రైతుల పక్షాన గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గట్టిగా పోరాడినటువంటి వ్యక్తి, ఆర్మూరు ప్రాంతంలో స్వయంగా రైతు కూడా, కిసాన్ కాంగ్రెస్ కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. విత్తన కార్పొరేషన్ కి ఇంకా చైర్మన్ గా ప్రకటించారు, ఇంకా ఆయన బాధ్యతలు స్వీకరించలేదు కానీ ప్రకటించారు. కాబట్టి ఎప్పుడూ రైతుల పక్షాన ఉండేటువంటి మనిషి కోదండరెడ్డి గారు. ఎట్లయితే మనకి ఇంతకు ముందు నుంచి కూడా రైతు ఉద్యమంలో కిసాన్ కాంగ్రెస్ నుంచి వచ్చి మనందరికీ పెద్ద దిక్కుగా ఉండేవాళ్ళు, ఆయన వాళ్ళు అనుకోని కారణాల వల్ల రాలేదు కానీ అన్వేష్ రెడ్డి గారు ఈ సమావేశంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. ఆయనకు ఆహ్వానం పలుకుతున్నాం. నలుగురు మంత్రుల సబ్ కమిటీకి బాధ్యత రైతు భరోసా ఎట్లా ఇవ్వాలి, ఎవరికి అలా ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని తేల్చడం, అట్లాగే కౌలు రైతులకి వ్యవసాయ కూలీలకు కూడా రైతు భరోసా ఇవ్వడం ఎట్లా అనే విషయాన్ని కూడా తేల్చడం. అయితే దానికి గడువు కూడా పెట్టారు వాళ్ళు. జూలై 15 లోపు ఆ నలుగురు మంత్రుల సబ్ కమిటీ కూర్చొని అందరితో మాట్లాడి దాన్ని బట్టి అది వాళ్ళ సమావేశం ఉందని తెలిసింది మనకి. మన అందరితో కూడా మళ్ళీ మాట్లాడతారేమో తెలియదు, పార్టీలతో కూడా. మొత్తం మీద ఒక ప్రక్రియ అయితే నడిపారు ఈ ప్రభుత్వం, వదిలిపెట్టకుండా హామీని ఒక ముందుకు తీసుకువెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే నడిపారు. రేవంత్ రెడ్డి గారిని మేము కలిసినప్పుడు ఒక బృందంగా తెలంగాణ పీపుల్స్ జేఏసీ నుంచి, భారత్ అభియాన్ నుంచి కలిసినప్పుడు ఆయన కూడా మా ఇచ్చిన హామీల మీద మేము తప్పకుండా అమలు చేయడానికి పూనుకుంటామని చెప్పున్నారు. అయితే మేము చేసిన ఈ ప్రయత్నం ఏంటంటే, వాళ్ళ రైతు స్వరాజ్య వేదిక ఒక 6 జిల్లాల నుంచి ఒక 75 మంది రైతుల్ని ఇవాళ కౌలు రైతులు ఇక్కడికి వచ్చారు. రెండు ఉద్దేశాలతో వచ్చారు. ఒకటి, పొద్దున్నే ప్రజావాణికి వెళ్ళి అక్కడ నోడల్ ఆఫీసర్గా ఉన్న దివ్య గారికి, అట్లాగే ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఉన్న చిన్నారెడ్డి గారిని కలిసి వీళ్ళందరూ విడివిడిగా వాళ్ళ దరఖాస్తులు ఇచ్చారు. మేము కౌలు రైతులుగా ఉన్నాం, మేము వ్యవసాయం చేస్తున్నాం, మమ్మల్ని గుర్తించండి, మాకు కూడా సహాయం చేయండి అనేటువంటి లెటర్లు అందరూ ఇచ్చారు. ఉదయం పూట అది జరిగింది. ఇవాళ మధ్యాహ్నం వాళ్ళందరూ కూడా ఇక్కడ రైతు సంఘాలకి తమ గోడు, తమ అభిప్రాయాల్ని చెప్పడానికి వచ్చారు. ఇవాళ దీంట్లో ప్రతి జిల్లా నుంచి కూడా ఈ ఒక్కొక్కళ్ళు ఇక్కడ మాట్లాడతారు. ముందు దాని మీద రైతు సంఘాలు, ప్రజా సంఘాలు స్పందించాల్సినటువంటి అవసరం ఉందని మేము అనుకుంటున్నాం. ఈ సమావేశం యొక్క ఉద్దేశమే ప్రధానంగా రైతుల గొంతుని బయటకు వినిపించడం, ముఖ్యంగా కౌలు రైతుల గొంతును బయటకు వినిపించడం, ప్రభుత్వం వరకు దాన్ని చేర్చడం, విన్న రైతు సంఘాలు కూడా దీని సీరియస్నెస్ ని, తీవ్రతని గుర్తించి ప్రభుత్వంతో చర్చించి వీళ్ళకి సహాయం అందేటట్టు చేయడం, కౌలు రైతులకు గుర్తించేటట్టుగా చేయడం అనేటువంటిది మన ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈ మీటింగ్ ని. ప్రభుత్వం వేసినటువంటి మొదటి అడుగుల్ని మనం స్వాగతిస్తున్నాం. ప్రణాళికలో పెట్టడానికి కానీ, ఆయన బహిరంగ లేఖ రేవంత్ రెడ్డి గారు రాయడం కానీ, వరంగల్ డిక్లరేషన్లో పెట్టడం కానీ, ఇప్పుడు రైతుల అభిప్రాయాలు తీసుకోవడం కానీ, ఒక సబ్ కమిటీ వేయడం కానీ, ఇట్లా ఒక పాజిటివ్ అడుగులు వేస్తూ వస్తున్నది గవర్నమెంట్. ఈ పాజిటివ్ అడుగులు రేపు రైతు భరోసా చెల్లించే వరకు ఇదే విధంగా కొనసాగాలని, అదే విధంగా రైతులకు, కౌలు రైతులకు న్యాయం జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోవాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి మీటింగ్గా దీన్ని గుర్తించమని కోరుతూ, నేను మొదట రైతులతో మనం మాట్లాడిద్దాం, బ్రీఫ్గానే మాట్లాడతారు వాళ్ళు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి దూరం నుంచి వచ్చారు బక్క ముత్తన్న, మల్కన్న, జక్క మల్కన్న, తన్ని మాట్లాడమని అక్కడి నుంచి.